Congratulation seventeen millions viewers Volga video.
నమస్తే, welcome to Volga videos. నేను భానుశ్రీ. ఇక ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్స్కి చైర్మన్గా ఉన్నటువంటి producer and director Allani Sridhar గారు మనతో పాటు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే అండి. I'm good. మీరు
International children film festival ఫెస్టివల్స్కి కూడా చైర్మన్గా ఉన్నారు.
అవునండి. యా, అది ఇంటర్నేషనల్ చిల్డ్రన్ ఫిలిం ఫెస్టివల్ రెండు వేల పదిహేను, అది Government of India, Government of Telangana సంయుక్తంగా నిర్వహిస్తుంది.
అంటే
దానికి ఒక విభాగానికి చైర్మన్గా ఉన్న ఉండడం అనేది ఒక ఒక గుర్తింపు, ఒక అదృష్టం కూడా నాకు.
ఓకే.
అంటే చిల్డ్రన్ ఫిలిమ్స్లో పిల్లలతో కలిసి పనిచేయడం, సినిమాలు చూడటం, చిన్న పిల్లల సినిమాలు, పిల్లల సినిమాల గురించి ఒక అవగాహన ఏర్పరచుకోవడం, ఇది చాలా మంచి అనుభవం. అది అది ఎవరికి, మన తెలుగు వాళ్ళు ఎవరికి దక్కని గౌరవం నాకు దక్కింది అదృష్టవశాత్తు.
ఇండస్ట్రీ ఎందుకు మిమ్మల్ని చైర్మన్గా ఎంచుకుందంటే ఏం చెప్తారు?
ఎందుకంటే నేను పిల్లల సినిమా గురించి కొంచెం వర్క్ చేశానండి యాక్చువల్గా.
ఓకే.
అంతకుముందు కొమరం భీమ్ అనే ఒక సినిమాకి, ఒక ఆర్టిస్టిక్ ఫిలింకి నేను ఉత్తమ దర్శకుడిగా నంది అవార్డు తీసుకున్నాను.
నంది అవార్డు కూడా తీసుకున్నారు. అవును.
దాంతోపాటు ఆ సినిమా గురించి సోషల్ స్టడీస్లో ఒక పుస్తకం, సోషల్ స్టడీ అంటే సాంఘిక శాస్త్రం అనే పుస్తకంలో ఒక పాఠంలో సినిమా పేరు నా పేరు కూడా ఉంటుంది. అంటే ఒక పాఠ్య పుస్తకంలో పేరు ఉండడం అనేది చాలా గొప్ప విషయం అనుకుంటాను నేను, ఒక పాఠ్యాంశం కావడం అంటే. ఇవన్నీ బహుశా వీటి వల్ల అప్పటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ నన్ను ఎంపిక చేశారు అనుకుంటున్నాను. అది చాలా ఎంజాయ్ చేశాను ఆ పొజిషన్ని, దాని మీద వర్క్ చేశాను, నాకు మంచి పేరే వచ్చింది.
కొమరం భీం సినిమాకి కూడా అంటే మంచిగా డైరెక్ట్ చేసినందుకు ఇందాక మీరు చెప్పినట్టుగా ఉత్తమ దర్శకుడిగా కూడా మంచి నంది అవార్డు కూడా తీసుకున్నారు.
కొమరం భీం అవునండి అవార్డు వచ్చింది. అవును అవును.
ఎట్లా ఉంది ఆ ఒక ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది?
కొమరం భీం అనేది రాజమౌళి గారు తీశాక మరింత పాపులర్ అయింది. త్రిబుల్ ఆర్లో జూనియర్ ఎన్టీఆర్ వేసిన పాత్ర కొమరం భీం. అయితే కొమరం భీం కాల్పనిక పాత్ర అని రాజమౌళి గారు చెప్పారు. అంటే కొమరం భీంని సీతారామరాజుని ఒక కాలాన్ని కలిపి ఆయన ఒక కాల్పనిక కథ, అంటే ఒక అల్లుకున్న కథ అది. కానీ మేమేం చేసామంటే నిజమైన కొమరం భీం యొక్క జీవితాన్ని నేను తీశాను. నేను అంటే ఆదిలాబాద్ అడవిలోకి వెళ్ళాను. కొమరం భీమ్గా భూపాల్ రెడ్డి గారు యాక్ట్ చేశారు అద్భుతంగా. కొమరం భీమ్లాగా అతను ఇమిడిపోయారు ఆ పాత్ర. అట్లనే దాని గురించి ఎస్ఎం ప్రాణరావు గారు దానికి మాటలు స్క్రిప్ట్ రాశారు. అంటే దానికి రూపం భూపాల్ గారు అయితే దాని యొక్క కథనం అని ప్రాణరావు గారు చేశారు. దాన్ని గౌతమ్ ఘోష్ సంగీతం చేశారు. ఒక ప్రముఖ ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఆయన గౌతమ్ ఘోష్ గారు. దాని మ్యూజిక్ ఇవ్వడము, ఆ సినిమాకి ఉత్తమ దర్శకుడిగా నాకు నంది అవార్డు రావటము, జాతీయ స్థాయి గుర్తింపు రావడము, అదంతా ఒక చరిత్రలాగా అయిపోయింది. అయితే ఇరవై సంవత్సరాలతో రిలీజ్ చేసాం సినిమాని, ట్వంటీ ఇయర్స్ తర్వాత చేశాక కూడా అది వంద రోజులు ఆడింది.
ఓకే.
ఏది ఫోర్ షోస్లో దీపంకర్ థియేటర్లో కంటిన్యూస్గా ఆడింది. ఇరవై ఆరు థియేటర్లో, అంటే రెండు తెలుగు రాష్ట్రాలు, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అది ఇరవై ఆరు సెంటర్స్లో వంద రోజులు ఆడింది. అది ట్వంటీ ఇయర్స్ తర్వాత రిలీజ్ కావడము, అలా రిలీజ్ అయ్యి కూడా ప్రజల మెప్పు పొందడం అనేది ఇప్పటికి మర్చిపోలేము మనం.
నిజం గొప్ప విషయం.
యా,
గద్దర్ అవార్డ్స్ గురించి మీ విశ్లే విశ్లేషణ ఏంటి సార్?
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవార్డ్స్ని ఇవ్వాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు.
హ్మ్.
ఆ నిర్ణయంలో భాగంగా వాళ్ళు ఏం చేశారంటే,
కానీ అయినప్పటికీ కూడా దాని మీద చాలా వరకు అంటే లైక్ కాంట్రవర్సీస్ కావచ్చు, లేదంటే చాలా వరకు విమర్శలు కూడా ఎదుర్కొన్నారు.
యా
అయినప్పటికీ ఆహ్, వాళ్ళు ముందుకు ముందుకొచ్చారు.
ముందుకు వచ్చారు, గద్దర్ అవార్డ్స్ని అనౌన్స్ చేశారు, కమిటీ కూడా ఫామ్ చేశారు.
గద్దర్ అవార్డ్స్‌కి పది కోట్ల సబ్సిడీ అంటూ కూడా చెప్తున్నారు.
అయితే గద్దర్ అవార్డ్స్కి అనౌన్స్ చేస్తూ దానికి విధి విధానాల కమిటీ ఒకటి ఏర్పాటు చేశారు.
హ్మ్.
అంటే అవార్డ్స్ ఎలా ఇవ్వాలి, ఎట్లా ఉండాలి, ఏంటంటే దానికి బి నరసింహ గారు, నరసింహరావు గారు చైర్మన్గా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బి నరసింహరావు గారు అంటే ఆయన తెలుగులో ఒక గొప్ప దర్శకుడు, ఆయన ఒక లెజెండ్ అనుకోవాలి తెలుగుకి, తెలుగు భాషలోనే.
ఓకే. హ్మ్.
ముఖ్యంగా తెలంగాణ సినిమాలో మాభూమైన సినిమాతోనే ఆయన ఒక ఒక కొత్త మార్పు తీసుకొచ్చారు సినిమా దృక్పథంలోనే.
హ్మ్.
అలాంటి గొప్ప వ్యక్తి చైర్మన్గా ఉన్నారు.
హ్మ్.
దిల్రాజు గారు వైస్ చైర్మన్గా ఉన్నారు. ఇంకా సురేష్ బాబు గారు, వందమల శ్రీనివాస్ గారు, హరీష్ శంకర్ గారు వీళ్ళంతా మెంబర్స్గా ఉన్నారు. నేను కూడా అందులో ఒక సభ్యుడిగా ఉన్నాను.
ఓకే.
మీటింగ్స్ బాగానే జరిగినాయి, బాగా జరుగుతూ ఉంది. అయితే గద్దర్ అవార్డ్స్ అనేది ఒక ఉద్యమ స్ఫూర్తితో జరుగుతున్న తీసుకున్న నిర్ణయం, అది జరుగుతున్న కార్యాచరణ కూడా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హోప్ఫుల్గా ఉన్నాము. అవార్డ్స్ ప్రజలకు చాలా మంచి సంకేతం తీసుకెళ్తుంది.
హ్మ్.
ఇండస్ట్రీ వాళ్ళు బాగా ఇప్పటికీ ఆల్రెడీ స్వాగతించారు. కొత్త మార్పు చేర్పులతో వచ్చే అవార్డ్స్ అందరినీ సాటిస్ఫై చేస్తారని అనుకుంటున్నాం మేము.
హ్మ్.
అది దాని గురించి నాకు పూర్తి నమ్మకం ఉంది గద్దర్ అవార్డ్స్ గురించి.
ఓకే. రైట్.